Nandyal ఇంటర్ పరీక్షలు మార్చి 1వ తేదీ నుండి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అయితే పరీక్ష కేంద్రాలలో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాగునీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు మొబైల్, ఎలక్ట్రానిక్ వాచ్లు అనుమతి లేవని డిఐఈఓ సునీత తెలిపారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ బాలికల, బాలుర కళాశాలలు, రామలింగారెడ్డి కళాశాల, గోస్పాడు ప్రభుత్వ కళాశాల, కోవెలకుంట్లలోని పరీక్ష కేంద్రాలను డిఐఈఓ పరిశీలించారు. అక్కడ విద్యార్థులకు కల్పించాల్సిన సౌకర్యాలను వివరించి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయా సెంటర్ల నిర్వాహకులను ఆదేశించారు. ఈ సందర్భంగా డిఐఈఓ సునీత మాట్లాడుతూ మార్చి 1వ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఇంటర్ పరీక్షలకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. విద్యార్థులకు సరిపడా ఫర్నిచర్, గదులలో లైటింగ్, మంచినీటి సౌకర్యం కల్పించామన్నారు.
అదేవిధంగానే పరీక్షలో పాల్గొనేటువంటి ఇన్విజిలేటర్స్కి ఎటువంటి సూచనలు చేయాలి, ఏ విధంగా వాళ్ళు పాల్గొనాలి అనేటువంటి విషయాలను వివరించడం జరిగింది. ముఖ్యంగా సిఎస్లు, డిఓలు అలాట్ అయినటువంటి వారు సో ఆ యొక్క సెంటర్స్కి వెళ్ళిన వెంటనే అక్కడ పరీక్ష నిర్వహణకి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు ఉన్నాయా లేదా అనేటువంటిది చెక్ చేసుకొని ఖచ్చితంగా ఏవైనా కూడా లోటు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇమీడియట్గా ఈ యొక్క పరీక్షల లోపల ఆ యొక్క లోపాలన్నీ కూడా సరిదిద్దుకోవాలి. ఇప్పటికే అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగానే ప్రత్యేకంగా ప్రతి కళాశాలలో కూడా మా డిఎస్ మెంబర్స్ మేము కూడా విజిట్ చేయడం జరిగింది. సో అన్ని సదుపాయాలు ఉన్నాయా లేదా అనేటువంటిది. సో దాదాపుగా అన్ని కళాశాలలో కూడా ఎగ్జామ్స్ నిర్వహణకు సంబంధించినటువంటి సదుపాయాలన్నీ కూడా అంటే లైటింగ్ ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా నేను విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, సో మనకి 1 నుంచి దాదాపుగా 20 తేదీ వరకు కూడా పరీక్షలు ఉంటున్నాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా హాల్ టికెట్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు ఏ సెంటర్స్కి అలాట్ అయి ఉన్నారు ఆ యొక్క సెంటర్స్ని దయచేసి ముందుగానే మీరు చెక్ చేసుకొని సో మీరు నిర్ణీత సమయంలోకి ఆ యొక్క సెంటర్స్కి వెళ్ళవలసి ఉంటుంది.